హాయ్ హలో నమస్తే సో ఎస్ డాన్స్ ఐకాన్ ఎంత అంగరంగ వైభవంగా స్టార్ట్ అయిందో అందరికి తెలుసు డాన్స్ ఐకాన్ టూ స్టార్ట్ అవుతుంది అనగానే దాంట్లో మెంటస్ ని చూసి ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు సో ఎపిసోడ్ అయిపోయింది దాంట్లో మనకి జానులది అలాగే సోనాలి వీళ్ళిద్దరు తెలుసు మీ అందరికి సో ఎలిమినేట్ అవ్వడం జరిగింది సో వాళ్ళు ఏమనుకుంటున్నారు అసలు ఏం జరిగింది లోపల అనేది మనం ఇప్పుడు అడిగి తెలుసుకున్నాము సో హాయ్ జాను హాయ్ హాయ్ సోనాలి ఎలిమినేట్ అయ్యారంటే చాలా బాధ కనిపిస్తుంది మీ ఇద్దరు ఏంటి చాలా హ్యాపీగా కనిపిస్తున్నారు అంటే ఏదైనా మన మంచికే అని అదే ఎక్కువ నమ్ముతాను నేను నన్ను ఓంకర్ అన్న గాని అశ్విన్ అన్న గాని ఆహా టీం గానీ ఏ జానవి సరిపోతుంది మెంటర్ గా అని ఎంచుకున్నప్పుడే నేను గెలిచాను బట్ ఇలా ఫస్ట్ ఎపిసోడ్ కి ఎలిమినేట్ అవడం అనేది చాలా పెయిన్ఫుల్ అనిపిస్తుంది చూసి ఆడియన్స్ కి ఖచ్చితంగా ఎందుకంటే నీకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు డాన్స్ కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు ఈ కంటెస్టెంట్ అంటే ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారు వాళ్ళు సో ఏంటి ఏం జరిగింది అసలు లోపల ఎందుకు ఎలిమినేట్ అయ్యవ యాక్చువల్ ఏంటంటే ఫస్ట్ ఎపిసోడ్ లో తనకి హెల్త్ బాగాలేదు ఇప్పటికి కూడా కొంచెం హెల్త్ బాగాలేదు సో ఆ ఎనర్జీ డౌన్ అవడం వల్ల కొంచెం దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఎంత నా ఫ్యాన్స్ అయినా కూడా వాళ్ళు కరెక్ట్ ఓటింగ్స్ చేశారు ఎందుకంటే డ్యాన్స్ బాగుంటేనే ఓటింగ్ వేయాలి ఏదైనా ఇప్పుడు జెన్యున్ గా సో వాళ్ళు కూడా జన్యున్ గా చేశారు ఎందుకంటే ఇక్కడ ఎనర్జీ లేదు హెల్త్ బాగాలేదు కాబట్టి మేము ఇప్పుడు ఈ పొజిషన్ లో ఉన్నాం తనకి హెల్త్ కరెక్ట్ ఉంటే ఫైనల్ కొట్టెస్ట్ హెల్త్ బాగాలేకనే ఎలిమినేట్ అయ్యి తప్ప లోపల చాలా మంది ఆడియన్స్ అనుకుంటున్నారు ఏంటంటే ఇది అన్ఫేర్ ఎలిమినేషన్ అని కూడా అంటున్నారు ఎందుకు అంటే నిజంగానే అన్ఫేర్ అనుకోచ్చా ఫైవ్ లో మోస్ట్ ఆఫ్ ఆర్ ద వెరీ టాలెంటెడ్ పర్సన్ ఎవ్రీ ఎవ్రీవన్ నోస్ దట్ సో అన్ఫేర్ అనుకోవచ్చా ఇక్కడ అనిపిస్తున్న లోపల అలా ఏం లేదు ఎందుకంటే మేము జెన్యున్ గా ఒప్పుకునేది ఏంటంటే మాకు హెల్త్ బాగాలేక ఎనర్జీ డౌన్ అయింది సో ఇప్పుడు నేను ఒక డాన్స్ అని కాబట్టి నాకు తెలుసు ఇప్పుడు మేము కరెక్ట్ చేయకుండా అన్ఫేర్ అని మేము అనలేము సో అసలు డాన్స్ అక్కడ టూ కి మెంటర్ గా తీసుకుంటున్నారు జాను అని అనగానే ఎందుకంటే స్టార్టింగ్ నుంచి మాట్లాడే ఛాన్స్ రాలేదు ఇప్పుడే వచ్చింది సో ఓంకార్ గారు షో అంటే ఆబ్వియస్లీ హైప్ ఉంటుంది సో డాన్స్ సెకండ్ వన్ లో చాలా మంది చూసాం మనము సో ఇప్పుడు డాన్స్ సెకండ్ టూ అని అనగానే ఇంకా స్పెషల్ గా ఉండబోతుంది అని సో ఈ డాన్స్ సెకండ్ టూ లో జాను మెంటర్ అనగానే ఒక చిన్నవాటే ఇట్లా కనిపించింది అందరికి అన్నట్టు ఎందుకంటే ఇంతకు ముందు డాన్స్ షో కూడా మేము చాలా చూస్తున్నాం ఇది కాబట్టి సో ఏంటి ఎలా అనిపించింది జర్నీ చిన్న జర్నీ బట్ హౌ హెడ్ ఫీల్ చాలా బాగా అనిపించింది అసలు ఆ నాకు ఆ పెడదాం మెంటర్గా అన్నప్పుడే అంటే ఇప్పుడు నేను ఇప్పుడు ఓడిపోవచ్చు ఎలిమినేషన్ అవ్వచ్చు కానీ అక్కడే గెలిచాను నేను చాలా మంది ఫోక్ అనగానే కొంచెం వేరేలాగా చూస్తారు సో ఆ ఫోక్ డాన్సర్ ని తీసుకొచ్చి మెంటర్గా కూర్చోబెట్టడమే ఫస్ట్ నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినా చిన్న జర్యే కావచ్చు బట్ ఎప్పటికైనా గుర్తుంటది అన్నయ్యతో నేను వర్క్ చేశాను అని కానీ తినకు మంచి ఫ్యూచర్ ఉండాలని కోరుకుంటున్నా చాలా మంచి డాన్సర్ బట్ హెల్త్ ఇష్యూ వల్ల ఈ రోజు ఇలా అయింది బట్ తిని మంచి పొజిషన్ ఉంటుంది అని నాకు నమ్మకం ఉంది సోనాలి సోనాలి పర్ఫార్మ్ ఒలింపిక్స్ లో కూడా పర్ఫార్మ్ చేసింది ది బెస్ట్ డాన్సర్ అని చెప్పుకోవచ్చు వన్ ఆఫ్ ది బెస్ట్ డాన్సర్ ఉన్న కంటెస్టెంట్స్ లో సో అప్డేట్ యూ ఫీల్ ఎలా అనిపించింది నన్ను నన్ను అడుగుతుంది నువ్వు ఓకేనా నువ్వు ఓకేనా I'm I okay. was worried about that because I couldn't perform well first yeah. time because mm. I was not well. Mm. So. Sorry. sorry oh, oh. This is so emotional. <laughs> sorry, Adhu. What do you want to say to Jan from your bottom of I mean, of I was just heart. feeling bad because of me. She also got eliminated with oh, me. Yeah yeah, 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 And because this, this was a great experience for me. And. Uh, i was little sad because i couldn't perform well yeah but uh, that was not my 100% of course yes and uh, really sorry but i'm God. grateful i'm grateful everything happens for my good i believe for a yes. reason yes ah. <laughs> yes so i'll mm. see what happens so, so happy may so, happy. So happy but malli oka chance chance ostara వచ్చేస్తాం ఇచ్చి పడేస్తాం ఇచ్చి పడేస్తాం ఇచ్చి పడేస్తాం మిగతా ఫైవ్ కంటెస్టెంట్స్ లైక్ ఇంక్లూడింగ్ హర్ సో ఇప్పుడు ఎలిమినేట్ అయ్యారు కాబట్టి మిగతా ఫోర్ కంటెస్టెంట్స్ లో ఎవరు మీకు ఫేవరెట్ బర్కతి బర్కతి తనకు సపోర్ట్ ఎక్కువ ఇస్తాను నేను ఫుల్ సపోర్ట్ ఇంకొకటి తను యశ్ మాస్టర్ వాళ్ళ కంటెస్టెంట్ పాప ఇద్దరు పాపలకైతే నేను ఫుల్ సపోర్ట్ ఇస్తాను సీరియస్ గా నేను ఎక్కడ ఉన్నా సరే బయట వాళ్ళకి ఫుల్ సపోర్ట్ ఓట్లు వేసేస్తాను నేను వేసేస్తాను వాళ్ళిద్దరికి సాధ్వట్ సో ఎలా అనిపించింది చిన్న జర్నీ లాస్ట్ మీ మాటల్లో అండ్ మోస్ట్ మోస్ట్ ఆఫ్ దట్ ఓంకార్ గారి షో అనగానే అందరికి చాలా అయ్యో ఇంకా ఉంటే బాగుండే ఫీల్ ఉంటుంది కదా అంటే నేను ఫస్ట్ తన డ్యాన్స్ చూసిన తర్వాత అయ్యో ఫివర్ వచ్చింది కదా అనుకున్నాడు ఆ డాన్స్ చూసి మన ఓటింగ్స్ అందరూ చేశారు అంటే మేబీ మనలో కూడా అనుకోవచ్చు ఇంకొంచెం డాన్స్ చేసి ఉంటే అక్క వాళ్ళ కంటెస్టెంట్ ఇంకా బాగుండేది అక్క ఉండేది అని అందరూ ఫీల్ అవుతారు నేను కూడా ఫీల్ అవుతాను అరే మనం కూడా ఉంటే బాగుండు ఫైనల్స్ దాకా వస్తే బాగుండేమో ఇంకా ఉండేది కదా ఆ ఫీలింగ్ ఎవరికైనా ఉంటుంది తనకు ఉంటే ఫైనల్స్ కి వెళ్ళాలని బట్ అంటే జెన్యున్గా ఏంటంటే డాన్స్ అంటే డాన్స్ ఉండాలి మెంటల్ ఎక్స్పీరియన్స్ అలా ఇప్పుడు అది తెలిసింది ఇప్పుడు మనం ఏంది ఒక మాస్టర్ డ్యాన్స్ డాన్స్ నేర్పిచ్చి మనం వెళ్ళి స్టేజ్ మీద డాన్స్ చేస్తాం కానీ ఇప్పుడు డాన్స్ చేస్తుంటే జడ్జ్మెంట్ ఇవ్వడం ఆ టెన్షన్ అమ్మో అది అంతా ఇప్పుడు తెలిసింది నాకు ఇప్పుడు నేను మెంటర్ గా చేయను ఫిక్స్ అయ్యారా అలా ఏం లేదు ఇప్పుడు తెలిసింది ఇంకెలా చేయాలనేది ఇంకా ఉంది ఎక్స్పీరియన్స్ వచ్చింది సో ఈసారి ఈ మెంటర్ ఛాన్స్ తో ఖచ్చితంగా డబుల్ డబుల్ ఎక్స్పీరియన్స్ వచ్చి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం దూసుకెళ్ళిపోతా అంటున్నాను సో జాను ఓటింగ్ ప్రాసెస్ మీదనే ఎలిమినేట్ అయ్యారా అసలు ఎందుకంటే చాలా ఒక ఉత్కంఠ భరితమైన సిచ్యువేషన్ ఉంది అక్కడ బట్ మీ ఫేస్ లో బాగా అది కనిపించలేదు నిజంగా చెప్పాలి ఎలా అనిపించింది ఆ మూమెంట్ లో ఎలిమినేట్ అవ్వడం పక్కన పెడితే ఎక్కడైనా కొంచెం ఇలా అయి ఉంటే బాగుండు లేకపోతే ఓట్స్ ఎక్కువ వచ్చి ఉంటే బాగుండు నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటి నేను ఎక్స్పెక్ట్ చేసింది అంటే ఓట్స్ చాలా వస్తాయి అనుకున్నాను బట్ ఏంటంటే అంటే నాకు చాలా ప్రౌడ్గా ఉంది మనోళ్ళు కూడా ఇప్పుడు నాకు ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళు కూడా కరెక్ట్ జడ్జ్మెంట్ ఇచ్చారు అంటే ఓటింగ్ ద్వారానే ఉంది ఇది ఎవరికి ఎక్కువ ఓట్స్ వస్తే వాళ్ళు సేఫ్ అనమాట లీస్ట్కి ఎవరు వస్తే వాళ్ళు సో మాకు లీస్ట్ వచ్చింది మా పర్ఫార్మెన్స్ బట్టే వచ్చింది కాబట్టి సో జనాలకి ఎంతవరకు నచ్చింది ఎవరిది నచ్చింది వాళ్ళ బట్టి ఉండొచ్చు అని అనుకుంటున్నారు అంటే ఇప్పుడు వాళ్ళది వాళ్ళు ఓట్స్ ఇచ్చారు కాబట్టి మేము ఇక్కడ ఉన్నాము అంటే మేము ఫస్ట్ వాళ్ళకి తెలియదు కదా ఫీవర్ వచ్చిందా ఎలా వచ్చింది చూడరు వాళ్ళు చెప్పలేదు అసలు అంటే పర్ఫార్మెన్స్ ముందు ఖచ్చితంగా అలా ఏం చెప్పలేదు ఆ పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత చెప్పారు ఆ పర్ఫార్మెన్స్ చేసే ఇప్పుడు జనాలు ఏం చూస్తారు పర్ఫార్మెన్సే చూస్తారా ఫీవర్ వచ్చిందా ఏం వచ్చిందా చూడరు సో ఓవరాల్ గా ఫైవ్ కంటెస్టెంట్స్ ఉన్నారు సో అందులో కొంచెం ఎవరు బాగా చేయలేదంటే సోనాలి బాగా సో దాని వల్ల ఏమైంది లీస్ట్ సపోర్టింగ్స్ వచ్చాయి మేము హ్యాపీ మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం ఎందుకంటే ఒక లెసన్ ఏదైనా మంచికే మేబీ ఏమో చెప్పలేము అంటే ఇన్నిసార్లు చెప్పలేము చెప్పలేము అంటే వెనక్కి మళ్ళీ వస్తారు మేము అనుకోవాలి ఆడియన్స్ అందరూ చెప్పకనే చెప్తుంది మీరు అందరూ ఖచ్చితంగా కమెంట్ చేయండి ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేయండి ఏమో వస్తామేమో చెప్పలేము హా కమ్ బ్యాక్ కమ్బ్యా నువ్వు అంటే అంటుంది ఆవిడ కూడా కానీ తొందరగా కనెక్ట్ అయ్యాము సో అంకర్ గారు షో అని కానీ డిసిషన్ ఇస్ వెరీ పర్టికులర్ ఉంటుంది ఆ టెన్షన్ మూమెంట్ ఉంటుంది ఖచ్చితంగా ఏంట్రా నాయన ఇంకెప్పుడు చెప్తారా బాబు అని నేను అన్నాను కూడా లాస్ట్ కి అన్నా తొందరగా చెప్పవా అన్న టెన్షన్ తట్టుకోలేకపోతున్నామని ఆ వన్ మినిట్ లోనే వెళ్ళిపోతాయి సార్ చెప్పిన తర్వాత ఇద్దరు ఇలా చూసుకొని నవ్వుకున్నాము తెలుసు కదా మాకు ఓకే ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయి ఉన్నారు దే నో ఎలిమినేట్ అవుతారని బట్ యా ఐ వాంట్ సే ఆల్ ద బెస్ట్ బోత్ ఆఫ్ యూ సో యా ఇప్పుడు వెళ్ళినా మళ్ళీ రావాలని కోరుకుంటున్నారు జాన్ ఎందుకంటే మీరు అందరు చూస్తున్నారు కదా కమెంట్స్ అండి కమెంట్ చేయండి ఖచ్చితంగా పాపం చాలా సార్లు అడుగుతున్నారు షీ వాంట్ టు కమ్ బ్యాక్ సోయా ఏ మీరు అనుకుంటే వస్తాను లేదంటే ఇంకా కొత్త వాళ్ళకు కూడా ఇవ్వాలి కదా ఛాన్స్ ఇవ్వాలి కాబట్టి చాలా మంది ఉన్నారు ఇప్పుడు అన్నతో వర్క్ చేయాలని చాలా మందికి ఉండిద్ది నేను చేశాను అది చిన్న జర్నీ అయినా అన్నతో వర్క్ చేశాను అది ఎప్పటికీ గుర్తుంటుంది నాకు థ్యాంక్ యూ ఓంకరణ్య అండ్ అశ్విన్ అన్య ఆహా టీమ్ కూడా థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సోనాలి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ జాయినింగ్ విత్స్ మీ జర్నీ ఇక్కడి నుంచి ఇంకా మెట్టు మెట్టు పైకి వెళ్తూ ఇంకా సక్సెస్ఫుల్ అవ్వాలని నేను కూడా యూ